వ్యవసాయంలో రసాయన ఎరువులు వద్దు, సేంద్రియ పద్ధతులే ముద్దు అంటున్నారు ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు. దేశ భవిష్యత్తు రైతుల సంక్షేమానికి నేచురల్ ఫార్మింగ్ అవసరమని, ప్రతి రైతు కనీసం ఒక ఎకరాలో సేంద్రియ వ్యవసాయం చేయాలని ప్రధాని కోరారు. రైతులు పాత పద్ధతులు పక్కన పెట్టి నేచురల్ ఫార్మింగ్, అగ్రిటెక్ వినియోగిస్తేనే లాభాలొస్తాయని, లాభసాటి వ్యవసాయానికి ఏపీ ప్రభుత్వం పంచసూత్రాలు పాటిస్తోంది అని చెప్పారు సీఎం చంద్రబాబు.
సేంద్రియ వ్యవసాయం తన హృదయానికి చాలా దగ్గరగా ఉందని అన్నారు ప్రధాని మోదీ. తమిళనాడు పర్యటనలో కోయంబత్తూరులో జరిగిన సేంద్రియ వ్యవసాయ సదస్సును మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన అనేక మంది రైతులతో మాట్లాడి వారి అనుభవాలు, అభిప్రాయాలను తెలుసుకున్నారు. గత పదకొండేళ్లలో దేశంలోని వ్యవసాయ రంగం పెద్ద పరివర్తనను చూసిందన్నారు. దేశ వ్యవసాయ ఎగుమతులు రెట్టింపయ్యాయని, రైతుల కృషి, ప్రభుత్వ ప్రయత్నాల కారణంగా భారత వ్యవసాయం పురోగతిలో కొత్త శిఖరాలకు చేరుకుందన్నారు. దేశ భవిష్యత్తుకు, రైతుల సంక్షేమానికి సేంద్రియ వ్యవసాయం, స్థిరమైన ప్రకృతి దృశ్య పద్ధతులను ప్రోత్సహించడం చాలా అవసరమని, ప్రపంచ మార్కెట్లలో మన ఆహార లభ్యతను పెంచాలని అన్నారు. దీనికోసం రసాయన రహిత వ్యవసాయమైన సేంద్రియ వ్యవసాయం చాలా ముఖ్య పాత్ర పోషిస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. ప్రతి రైతు తమకున్న భూమిలో కనీసం ఒక ఎకరాలో సేంద్రియ వ్యవసాయం ప్రారంభించాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు.
आने वाले वर्षों में मैं भारत की खेती में कई बड़े बदलाव होते देख रहा हूं। भारत नेचुरल फार्मिंग का ग्लोबल हब बनने के रास्ते पर है। केमिकल फर्टिलाइजर्स और पेस्टिसाइड्स के ज्यादा इस्तेमाल के कारण सॉइल फर्टिलिटी गिर रही है, सॉइल मॉइस्चर पर असर पड़ रहा है और इन सबके साथ फार्मिंग की कॉस्ट पर हर साल वो बढ़ती ही जा रही है। इसका सॉल्यूशन क्रॉप डाइवर्सिफिकेशन और नेचुरल फार्मिंग से ही संभव है। हमारी मिट्टी की फर्टिलिटी और क्रॉप में न्यूट्रिशनल रिवाइवल के लिए हमें नेचुरल फार्मिंग के रास्ते पर बढ़ना ही होगा।
ఏపీలో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తమ ప్రభుత్వం పంచసూత్రాలతో ముందుకు వెళ్తుందన్నారు సీఎం చంద్రబాబు. రైతులు పాత పద్ధతులు పక్కన పెట్టి నేచురల్ ఫార్మింగ్, అగ్రిటెక్ బాట పట్టి లాభాలు పొందాలని కడప జిల్లాలో జరిగిన అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల కార్యక్రమంలో చంద్రబాబు పిలుపునిచ్చారు.
Super six super hit hit చేసి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, పిఎం కిసాన్, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికాం. ఈ క్రమంలోనే నేడు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల కార్యక్రమాన్ని కమలాపురం చినదాసరిపల్లిలో చేస్తున్నాం. చెట్టు కింద ఆహ్లాదకరమైన వాతావరణంలో.
అటు ప్రధాని, ఇటు సీఎం చంద్రబాబు పిలుపుతో దేశంలో నేచురల్ ఫార్మింగ్ మరింత పెరిగే అవకాశం ఉంది.